నేను డాక్టర్ అనిరుద్ని. నేను ఒక ఆర్థోడాంటిస్ట్ని. నాది క్లినిక్ నేరేడ్మెట్ చౌరస్తా దగ్గర ఉంది. మా నేను ఒక స్పెషలిస్ట్ ఆర్థోడాంటిస్ట్ని. ఇంకా ఎవ్రీ డెంటల్ సర్వీసెస్ ఆఫర్ చేస్తాను. ఈ ఎక్స్పో గురించి నా ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసింది. సో I wanted, నేను ఇక్కడ నా స్పెషలైజ్ సర్వీసెస్ అందరూ క్లయింట్స్కి, అందరూ విజిటర్స్కి, ఇంకా స్టాల్ ఓనర్స్కి చెప్దాం అనుకున్నాను. నా సర్వీసెస్ స్పెషల్లీ బ్రేసెస్ గురించి, ఇంకా ఇన్విజిలైన్ అనే ట్రీట్మెంట్ గురించి. ఇది కొత్త ట్రీట్మెంట్, యూత్కి చాలా పనికొస్తుంది, ఇంకా చాలా లైఫ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఓరల్ హైజీన్ ఇంప్రూవ్ ఉంటుంది. ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన అది ఫ్రీగా స్కాన్ సర్వీసెస్ ఆఫర్ చేద్దాం అనుకున్నాను, పేషెంట్స్కి చెప్దాం అనుకున్నాను. అది ఈ స్టాల్ పెట్టడానికి నాకు ముఖ్య ఉద్దేశం. ఇండియాలో చాలామంది డెంటిస్ట్ దగ్గర వచ్చేటప్పుడే పెయిన్ వచ్చిన తర్వాత. నేను స్కూల్లో చదివింది, కాలేజ్లో చదివింది ఎలా అనిపించింది అంటే, మనం ప్రివెన్షన్ చేస్తే ఇదంతా పెయిన్ గురించి వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. Prevention is better than cure. మన జనాలకి కరెక్ట్ బ్రషింగ్ టెక్నిక్ చెప్తే, ఫ్లాసింగ్ టెక్నిక్ చెప్తే మ్యాక్సిమం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి ఇంప్లాంట్ పెట్టుకోవడం, ఇది పెట్టుకోవడం అవసరమే ఉండదు. సొంత గాడ్ గివెన్ టీత్తో వాళ్ళు జీవితాంతం బతికేయచ్చు. జస్ట్ సరిగ్గా బ్రష్ చేసుకోండి, కరెక్ట్ ఆహారం తినండి, కరెక్ట్గా మెయింటైన్ చేయండి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంక్లూడింగ్ ఓరల్ ప్రాబ్లమ్స్తో ఫ్రీగా ఉంటారు. అది గ్యారంటీ నేను చెప్తాను. నేను ఇప్పుడు డెంటల్ రిలేటెడ్ అన్ని సర్వీసెస్ ఇస్తాను, like teeth removal, teeth whitening, fillings, cleanings, implant surgery కూడా చేస్తాం, ఆర్టిఫిషియల్ టీత్ పెట్టడం. నేను బ్రేసెస్ పెడతాను, ఆర్థోడాంటిస్ట్ని, టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. పిల్లలకి బ్రేసెస్ పెడతాను, అడల్ట్స్ కూడా బ్రేసెస్ పెడతాను. బ్రేసెస్ వల్ల వాళ్ళ ఓరల్ హైజీన్ ఇంప్రూవ్ అవుద్ది, బ్రషింగ్ ఇంప్రూవ్ అవుద్ది, స్మైల్ ఇంప్రూవ్ అవుద్ది. So they will be more comfortable later in the life. అది నా ఉద్దేశం. నేను నా వైఫ్ అనుష కలిసి ప్రాక్టీస్ చేసుకుంటాం. నేరేడ్మెట్ చౌరస్తాలో మా క్లినిక్ ఉంది. నా మెయిన్ కాన్సెప్ట్ ఇది, ఇక్కడ వచ్చే విజిటర్స్కి, స్టాల్ ఓనర్స్కి ప్రివెంటేటివ్ కేర్స్ చెప్పాలి. టీత్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా వాళ్ళ లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేయాలి, సో that వాళ్ళ ఆహారం డ్యామేజ్ అవ్వదు. వాళ్ళు అన్నీ ఇప్పుడు ఏం తింటున్నారో లైఫ్ లాంగ్ అదే తినేటట్టు హెల్తీగా ఉండాలి. My main concept is preventative care. అది పేషెంట్కి చెప్తే my ninety percent of the work is done. If somebody wants to improve their smile, smile మంచిగా ఉండాలి, సందులు ఉన్నాయి, ఏమన్నా కొత్త టెక్నిక్స్ ఉన్నాయా, దానికోసం ఇన్విజిలైన్ కానీ అలైనర్ కానీ చాలా టెక్నిక్స్ ఉన్నాయి, దానికి అవేర్నెస్ పెంచుదామని.